రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజీ విజయదుందుభి మోగించింది. విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం సరస్వతి నగర్లోని రత్నం కళాశాలలో విద్యా సంస్థల జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల్ని పుష్పగుచ్చాలు అందజేసి అభినందించారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్ రవీంద్రనగర్లోని రత్నం కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామ్మూర్తి నాయుడు మాట్లాడారు. తమ కళాశాల విద్యార్థులు అసాధారణమైన విజయాన్ని సాధించడం ఎంతో గర్వకారణమని, ఈ విజయానికి కెవి రత్నం ఆశీస్సులు, డాక్టర్ కృష్ణకిషోర్ అద్భుతమైన ప్రణాళిక, కాలేజీ అధ్యాపక కాలేజీ అధ్యాపక సిబ్బంది, విద్యార్థుల సమిష్టి కృషి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో principal Manoj Kumar, academic adviser Narsaiah Naidu, అధ్యాపక బృందం, సిబ్బంది పాల్గొన్నారు.
రోజు విడుదలైన జూనియర్ ఇంటర్ ఫలితాలలో కిషోర్ రత్నం జూనియర్ కాలేజీ విద్యార్థులు ఘన విజయం సాధించారు. బైపీసీ విభాగంలో సిహెచ్ జాహ్నవి నాలుగు వందల నలభై మార్కులకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ మార్కు సాధించింది. ఈ సందర్భంగా జాహ్నవిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే ఎంపీసీ విభాగంలో జి మునిసాయి రేవంత్ నాలుగు వందల డెబ్బై మార్కులకి నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించాడు. ఈ సందర్భంగా రేవంత్ని అభినందిస్తున్నాం. ఇంతటి అలాగే ఎంపీసీ విభాగంలో నాలుగు వందల యాభై మార్కులకి పైగా పదిహేడు మంది విద్యార్థులు, బైపీసీ విభాగంలో నాలుగు వందల పదిహేను మార్కుల పైగా తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. కిషోర్ రత్నం జూనియర్ కాలేజీ స్థాపించిన మొదటి సంవత్సరంలోనే ఇంతటి ఘన విజయాలు సాధించినందుకు విద్యార్థులని, వాళ్ళ తల్లిదండ్రులని, అధ్యాపక బృందాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా డైరెక్టర్ కృష్ణకిషోర్ గారు, వాసంతి కిషోర్ గారు, రోషిణి గారు వీళ్ళందరూని ప్ర వీళ్ళందరూ ప్రత్యేకంగా విద్యార్థుల్ని అభినందించినట్టు తెలియజేశారు. ముఖ్యంగా రత్నం సారు దగ్గర తర్ఫీదు పొందిన స్టాఫ్ వాళ్ళందరూ కిషోర్ రత్నం జూనియర్ కాలేజీలో పనిచేస్తున్నారు. ఆ స్టాఫ్ వల్ల ఇంతటి రిజల్టు ప్రత్యేకంగా రావడం జరిగింది. అలాగే డాక్టర్ కృష్ణ కిషోర్ గారి అద్భుతమైన ప్రణాళిక, ఆయన యొక్క ప్రత్యేక పర్యవేక్షణలో ఈ ఇంతటి ఘన విజయాలు సాధించాం. కాబట్టి ఈ కాలేజీ మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ కృష్ణకిషోర్ గారు ఈ ఘన విజయాన్ని సాధించడానికి ఇది ఒక ప్రత్యేక కారణంగా భావిస్తు భావిస్తున్నాం. భవిష్యత్తులో అలాగే ఐఐటిలో, నీట్లో, రాష్ట్ర స్థాయిలో, ఆల్ ఇండియా లెవెల్లో ఈ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
సునీల్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.